Welcome to Mahi Media. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా హామీలు అమలు చేయలేకపోతున్నామని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ అని ప్రచారం చేశారని, ఇప్పుడు అది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నట్టు మారిందని ఎద్దేవా చేశారు. ఇంటింటికి వెళ్లి పథకాలు ఇస్తామని ఊదరగొట్టారని, బాండ్లు కూడా ఇచ్చారని అన్నారు. అవన్నీ ఇప్పుడు ఏమయ్యాయని ప్రశ్నించారు. అప్పుల విషయంలో కూటమి ప్రభుత్వం కొత్త రికార్డులు సృష్టించిందన్నారు. అమరావతి పేరుతో యాభై రెండు వేల కోట్లు అప్పులు చేశారని, ఇప్పుడు తీసుకొచ్చినవే కాకుండా తీసుకురాబోతున్న అప్పులు కలుపుకుంటే లక్ష నలభై ఐదు వేల కోట్ల పైమాటే అన్నారు. ఇంత అప్పులు తీసుకొచ్చి పేదలకేమైనా బటన్ నొక్కారా అని ప్రశ్నించారు. గతంలో మా ప్రభుత్వ హయాంలో పదిహేడు వైద్య కళాశాలలు ఏర్పాటు చేశాం. దీనివల్ల పేదల జీవితాలు మెరుగుపడతాయి. ఆ మెడికల్ కాలేజీలను తమ వాళ్లకు అమ్మేయబోతోంది కేంద్రం. మెడికల్ సీట్లు ఇస్తామంటే వద్దని లేఖ రాసిన ప్రభుత్వం ఏపీ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు దృష్టిలో సంపద సృష్టి అంటే తన వాళ్ళ ఆస్తులు పెంచుకోవడమే. ఇవాళ రాష్ట్రంలో జరగని స్కామ్ లేదు. ఇసుక స్కామ్ ఉచితమని చెప్పి గతం కంటే డబుల్ రేట్కు అమ్ముతున్నారు. ప్రభుత్వ రంగంలో నడిచే మద్యం షాపులను ప్రైవేటీకరణ చేశారు. ఇదే కారణంతో కేజ్రీవాల్ ను జైల్లో పెట్టారు. తన వాళ్లకు షాపులన్నీ ఇప్పించుకున్నారు. అవి ఎలా జరిగాయో అందరికీ తెలుసు. మళ్ళీ ఎమ్మెల్యేలు బెల్ట్ షాపులకు వేలం పిలుస్తున్నారు. చంద్రబాబు, చిన్నబాబు ఆధ్వర్యంలో స్కామ్లు నడిపిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో పేకాట క్లబ్లు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఏదైనా వ్యాపారం నడవాలంటే ఎమ్మెల్యేకు ఎంతో కొంత ఇస్తే ఆయన పెద్దబాబుకు, చిన్నబాబుకు, దత్తపుత్రుడికి సమర్పించుకుంటున్నారు. కాంట్రాక్ట్లకు పది శాతం మొబిలైజేషన్ ఇస్తున్నారు. అందులో ఎనిమిది శాతం తీసుకుంటున్నారు. మా హయాంలో జ్యుడిషియల్ ప్రివ్యూకు వెళ్లేవాళ్ళు. రివర్స్ టెండర్ల ప్రక్రియ కూడా రద్దు చేశారు. ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే సంపద సృష్టి జరగడం లేదు. ఇన్ని చేస్తున్న చంద్రబాబును ప్రజలు ప్రశ్నిస్తారని రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నారు. ఎవరైనా అడిగితే వాళ్ళను హింసిస్తున్నారు. చీటింగ్ లో పిహెచ్డి తీసుకున్న చంద్రబాబు నటన ఏ స్థాయిలో ఉంటుంది అంటే తాను ఇచ్చిన హామీలను తానే ఎగ్గొట్టి బాధగా ఉంటుందని అంటారు. ఇవన్నీ నేను ఎన్నికల ప్రచారంలో చెప్పాను. అయినా ప్రజలు పొరపాటు పడ్డారు, ఇప్పుడు బాధపడుతున్నారు అని జగన్ అన్నారు.
అనుసంధానం అయితే పీజీ సీట్స్ వస్తాయి, పోస్ట్ గ్రాడ్యుయేట్ చిల్డ్రన్ అందుబాటులోకి వస్తారు, డాక్టర్లు చదువుతూ ఉన్న వాళ్ళు అందుబాటులోకి వస్తారు, నర్సులు చదువుతూ ఉన్న వాళ్ళు అందుబాటులోకి వస్తారు, వాళ్ళందరూ అక్కడ ఇంటర్న్షిప్ చేస్తారు, హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్కి సంబంధించిన ప్రొఫెసర్లు అందుబాటులో ఉంటారు. ఇవన్నీ దృక్పథంతో పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రతి పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ ఉండేట్టుగా వాటినన్నింటినీ జిల్లా హెడ్ క్వార్టర్స్ని వాటినన్నింటినీ జిల్లాలుగా చేసి, ప్రతి పార్లమెంటును ఒక జిల్లాగా చేసి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మేము శ్రీకారం చుడితే, అందులో ఐదు మెడికల్ కాలేజీలు మేము అప్పటికే ప్రారంభోత్సవం చేస్తే, మరో ఐదు మెడికల్ కాలేజ్ పార్టిసిపేట్ చేయకుండా వీళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేసేట్టుగా మళ్ళీ పోలీసులు గవర్నమెంట్ నడపడం.
మళ్ళా ఎమ్మెల్యేలు బెల్ట్ షాపులకు ఆక్షన్ పిలవడం, ప్రతి గ్రామంలోనూ రెండు లక్షలు మూడు లక్షలకు ఆక్షన్ పిలిచి వాళ్ళకి ఇవ్వడం. ఆ రెండు లక్షలు మూడు లక్షలు పాడిన కార్యకర్త పోలీసులు ఎవరు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తాడు, వారిని అడ్డుకోడు. ఆ మందు వాళ్ళు అమ్ముకోవచ్చు. ఆ కొనుక్కున్న ఆ మద్యం షాపు ఆక్షన్ తీసుకున్నాడు, బెల్ట్ షాప్ ఆక్షన్ తీసుకున్నాడు, ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు మన కళ్ళ ముందరనే అమ్ముతున్నాడు. మరి గవర్నమెంట్ రంగంలోనే షాపులు ఉంటే ఆ ఆదాయం అంతా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేదేగా. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం తగ్గుతుంది, చంద్రబాబు నాయుడు జోబులు ఆదాయం.